Telugu Desam party వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుమారుడు కోట్ల రాఘవేంద్రరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మెగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ యుగ పురుషుడు నటనతో తెలుగు సాహిత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన తెలుగుదేశం పార్టీ సృష్టికర్త మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈ రోజు మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తనయుడు కోట్ల రాఘవేంద్రారెడ్డి ఆధ్వర్యంలో డోన్ నియోజకవర్గంలో మెగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున రక్తదానం చేసిన రక్తదాతలకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు డోన్ నియోజకవర్గాన్ని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చేకూరుస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Keshanna Goud, municipal vice chairman Kotrike Harikishan, Dhone పట్టణ టీడీపీ అధ్యక్షులు కోట్రికే ఫణిరాజ్, ప్యాపిలి మండల మాజీ ఎంపీపీ తొప్పెల శ్రీనివాసులు, ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే గౌరవ ఎమ్మెల్యే శ్రీ కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు తెలుగుదేశం పార్టీ డోన్ పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకు నివాళులు అర్పించిన తర్వాత నిజంగా చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నామని చెప్తున్నాను. ఎందుకు ఘనంగా అంటే ఒక వర్ధంతిని ఘనంగా ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది చాలా ముఖ్యం. యుగంలో ఎవరో ఒకరే పుడతారు ఇట్లా, అలాంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఏ ఏ రంగంలో తీసుకున్నా ఆయన అత్యున్నత స్థాయికి వెళ్ళిన వ్యక్తి. కేవలం కొన్ని నెలల వ్యవధిలో ఆయన బడుగు బలహీన వర్గాలని దృష్టిలో పెట్టుకొని కూడుగుడ్డ నీరు అనే నినాదంతో రాష్ట్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యారు. ఇది ఒక దేశంలోనే ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి. అందువల్లనే ఆయనని ఏ రంగంలో తీసుకున్న చరిత్ర సృష్టించాడు. అందుకే ఆయనని ఈరోజు యుగ పురుషుడు అంటారు. ఈ యొక్క యుగ పురుషుడికి మాత్రమే ఆయన జన్మదినాన్నైనా కానీ లేదా ఆయన చనిపోయిన దినాన్ని కానీ మేము సందర్భంగా సెలబ్రేట్ చేసుకుంటుంటాం. అందులో భాగంగానే ఈరోజు రక్తదానము చేసి చేసిన వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళందరికీ పనులు అయితేనేమి ఇవన్నీ సమర్పిస్తూ ఈరోజు నిజంగా ఆనందంగా ఉంది. అలాంటి వ్యక్తిని ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నానని తెలియజేస్తున్నాం. ఇందులో తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ప్రజలైతేనేమి స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం రక్తదానం చేస్తున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అయినటువంటి వారి వర్ధంతి సందర్భంగా ఈనాడు డోన్లో కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారి అధ్యక్షతన బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మూడు వందల మందికి పైగా మేము బ్లడ్ ఇవ్వటం జరుగుతుంది. దీని నుంచి పేద ప్రజలకు ఎంతోమందికి ఉపయోగపడుతుంది. అనాథలకు రక్తం అవసరమైనటువంటి వాళ్లకు ఈ రక్తం ద్వారా ప్రాణదానం ఏర్పాటు చేసి ఎంతోమందికి ప్రాణరక్షణ కల్పించడానికి ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.
ఎనిమిదో వర్ధంతి ఈరోజు పద్దెనిమిదో తేదీ కాబట్టి ఈరోజు ఈ విధంగా రాఘవేంద్ర రెడ్డి బ్లడ్ డొనేషన్ పెట్టడము, ఈ విధంగా ప్రజలకు ఎంతో అవసరం ఉన్న కాడ గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ ఇచ్చి ఇక్కడ పార్టీ ఆఫీస్లోన రాఘవేంద్ర రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్న దానికి రాఘవేంద్ర రెడ్డి గారికి, మా డోన్ ఎమ్మెల్యే మా ప్రియతమైన నాయకుడు మాకి డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, ఒక పెద్ద ఆయన గారికి, మా అమ్మ మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి ఈ నిర్ణయం తీసుకొని ఈ విధంగా ప్రజల్ని మోటివేషన్ చేసి ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్న దానికి వారికి మరీ మరీ ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు ఎన్నో కార్యక్రమాలు చేసి పార్టీని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోయి ప్రతి గ్రామాలలో కార్యకర్తల్ని చైతన్యవంతులు చేసి ఎన్నో ప్రభుత్వ పథకాలకు కూడా వాళ్ళు సహకారం ఇచ్చి, కాబట్టి మాకు డోనికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోనికి ఎమ్మెల్యేగా ప్రకటించిన దానికి అప్పటి నుండి కూడా మాకు చాలా ఉత్సాహంగా మేము పార్టీలో పనిచేయడం జరిగింది. ఎప్పుడు తెలుగుదేశం పార్టీలోన నలభై సంవత్సరాల నుండి పార్టీలోనే కొనసాగుతున్నాము. ఎప్పుడు కూడా మేము పార్టీ మారలేదు. కోట్ల వాళ్ళంటే ఉన్నాము, తెలుగుదేశం పార్టీ అంటే ఉన్నాము, కే వాళ్ళు అంటున్నాము. తర్వాత కోట్ల వాళ్ళు వచ్చిన దానికి వాళ్ళ కూడా మేము ఎంతో రుణపడి ఉన్నాము. కే కుటుంబానికి ఏ విధంగా ఆ కుటుంబానికి సన్నిహితంగా ఉన్నామో కోట్ల కుటుంబానికి కూడా అదే సన్నిహితంగా ఉండి ఎప్పుడు ఎల్లవేళగా కోట్ల కుటుంబానికి అండగా అండగా నిలబడి తెలుగుదేశం పార్టీని కోట్ల కుటుంబాన్ని కూడా కాపాడుకుంటాము, భుజ సంజాల మీద వేసుకొని కాపాడుకుంటాము ఆ కుటుంబాన్ని కూడా ఈ సభాముఖంగా మేము కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటికి వెళ్ళవేళగా ఈ తెలుగుదేశం పార్టీని ఇట్లా కార్యక్రమాలు మా కాబోయే ఎమ్మెల్యే ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా కూడా మాకు రాఘవేంద్ర రెడ్డి నెక్స్ట్ రెండు వేల ఇరవై ఇరవై ఏడులో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ ఎలక్షన్ జరిగితే రాఘవేంద్ర రెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలని ప్రతి తెలుగుదేశం కార్యకర్తలకి ప్రతి లీడర్లకు కూడా అందరికీ కోరిక ఉంది. కాబట్టి ఆ పిల్లోడు ఏ ఛానల్లో అయినా పోటీ చేసినా కూడా మా ఏమిటికైనా కయ్యానికి కాలు దూగైనా కూడా ఏ పార్టీతో సిద్ధంగా ఉండి కానీ వైఎస్ఆర్ కానీ ఏ పార్టీ పోటీ చేసినా ఎవరు ఎన్ని పోటు వచ్చినా ఎదురు పోటు వచ్చేకి కొంతమంది సిద్ధంగా ఉన్నారు. అందరినీ కూడా ఎదుర్కొని కూడా ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాము. తర్వాత పార్టీని భుజసంజాల మీద వేసుకొని పార్టీని కాపాడుకుంటామని కూడా మేము ఆ కుటుంబానికి అండగా ఉంటాము, పార్టీకి అండగా ఉంటామని కూడా ఈ సభామూర్ఖంగా మీ కోరుకొని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి మరి మరి ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకుంటున్నాం.